హాయ్ ఫ్రెండ్స్, సాంబ్రాణి ధూపం చాలామంది చిన్నపిల్లలకు పెద్దవాళ్లకు ఈ ధూపాన్ని మంచి కోసం వేస్తూ ఉంటారు. అయితే ఈ ధూపాన్ని ఎందుకు వేయాలి? దీని సువాసన కూడా చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. దీనివల్ల మనకు ఆరోగ్యానికి కలిగేటువంటి లాభాలు ఏంటి? దీనివల్ల ఎలాంటి లాభాలు జరుగుతాయి? దీని సైన్స్ ఏ విధంగా వర్క్ చేస్తుంది? అంతేకాకుండా దైవపరంగా ఇది ఎలా పనిచేస్తుందో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాంబ్రాణి ధూపద్రవ్యముగా చూపిస్తారు. అంటే చిన్న చిన్న గడ్డలుగా ఇది లభిస్తుంది. ఇది మంచి సువాసన ఇస్తుంది, త్రిదోషములను హరిస్తుంది. అంతేకాదు సాంబ్రాణి ధూపమును వ్రణములకు అంటే పుండ్లకు, కురుపులకు వేయుచున్న లోపలి క్రిములు చంపి దుర్వాసన లేకుండా చేస్తుంది. సాంబ్రాణి పొగను శరీరమునకు పట్టించిన మనసుకు ఆనందమును ఆరోగ్యమును కలగజేస్తుంది. సాంబ్రాణి ధూపము దేవతలకు అత్యంత ప్రీతిగా వాడుతారు. కాబట్టి ప్రతి గుడిలో కానివ్వండి, మసీదులలో కానివ్వండి, అంతటా కూడా అంటే ఏవైనా భూతాలు అలాంటివి ఉన్నాయి, ఏదైనా పిల్లలకు చెడు కలుగుతుంది అన్నప్పుడు ఈ సాంబ్రాణి పొగను ఎక్కువగా వేస్తుంటారు. దీనివల్ల గ్రహ బాధలు అనేటివి హరించడం జరుగుతుంది అన్నట్టు. అందుకే ఈ ఎక్కువగా సాంబ్రాణిని మనం వాడుతూ ఉంటాం. సాంబ్రాణిని మిరియాలు, బియ్యము వీటిని సమభాగాల్లో నూరి నొసలు కణతలకు పట్టి వేసిన వేళ పడిసెము, జలుబు, తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. సాంబ్రాణి క్షయ, ఉబ్బసాలను కూడా తగ్గిస్తుంది. అందుకనే సాంబ్రాణి ఎంతో ప్రీతిపాత్రమైనది. దీని సువాసన ఇంటిలోని గ్రహదోషములను చెడగొట్టడమే కాకుండా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకనే మనము కనీసము నెలకు లేదు అంటే వారానికి ఒకటి లేదా రెండు రోజులైనా మనము ఈ ధూపాన్ని కనుక ఇంట్లో వేసినట్టయితే ఇంట్లో మంచి శాంతి కలిగి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉండడానికి ఇది సహాయపడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.